భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం గోంపల్లి పంచాయతీలో పారిశుధ్యం అటకెక్కడంతో గ్రామ ప్రజలు జ్వరాలతో సతమతమవుతున్నారు చర్ల ప్రభుత్వ హాస్పిటల్ వార్డులోని బెడ్లపై గోంపల్లికి చెందిన రోగులే జ్వరాలతో దర్శనమిస్తున్నారు గోంపల్లి గ్రామంలో పిల్లా జిల్లా ముసలి ముతక అనే తేడా లేకుండా జ్వరాలతో బాధపడుతున్నారు ఆ గ్రామంలో జ్వరం లేని లేదంటే అతిశయక్తి ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ మా గ్రామంలో బ్లీచింగ్ ఫాగింగ్ చేయలేదని పంచాయతీ సెక్రటరీ గత కొంతకాలంగా ఇళ్ల వైపు వచ్చి చూసినా ఊసేలేదన్నారు సిబ్బంది మాత్రం అరాకొర పనిచేసిన ఫలితం శూన్యమని సిబ్బందిని పారిశుధ్యం గురించి అడిగితే పంచాయతీలో నిధులు లేవని చేయటానికి నిధులు కావాలని చేతులెత్తుతున్నారు నీళ్ల ట్యాంక్లను నెలల తరబడి కడగటం లేదని క్లోరినేషన్ ఊసేలేదని దోమల వందు కొట్టిన దాఖలాలు లేవన్నారు పంచాయతీ సెక్రటరీ పనితీరు వలన గ్రామంలో పారిశుధ్యం పేరుకుపోయిందని విమర్శించారు గ్రామంలో మొక్కలు పెంచి ఇంతవరకు వాటిని నాటలేదని అవి వృక్షాలుగా మారాయని వాటి వల్ల దోమలు విలయతాండవం చేస్తున్నాయని చెప్పుకొచ్చారు మేము రోజు కూలీకి వెళితే మూడు వందల రూపాయలు వస్తాయని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే రక్త పరీక్షలు బయటికి రాస్తున్నారని వెయ్యి రూపాయలు రక్త పరీక్షలకే అవుతున్నాయని అంతేకాకుండా మందులకు అదనంగా చెల్లించాల్సి వస్తుందన్నారు ఇకనైనా అధికారులు మా గ్రామాన్ని పట్టించుకోవాలని లేని ఎట్లా ఈ సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకుని వెళ్తామని హెచ్చరించారు ఆరోగ్య శాఖ మరోమారు హెల్త్ క్యాంప్ పెట్టాలని రక్త పరీక్షలు చేయాలని గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు अर <laughs> किद्वरा <laughs> పట్టించుకొని పత్తికొర సిబ్బంది ఒక బ్లీసింగ్ లేదు బ్లీసింగ్ లేదు కనీసం చెత్త ఇగో నెల రోజులైతే ఉంది చెత్త కూడా లేదు ఎంత మొత్తం ఇంటికి ముగ్గురు కానీ ఇగో చూడండి ఎట్టున్నారు ఇంటికి నలుగురు ముగ్గురు జోరాలు ఒక పొగ కొట్టేది లేదు సున్నం జల్లిరు చూడండి ఒకసారి చూడండి గడ్డి కనీసం ఏమన్న అడుగుతే డబ్బులు అంటారు అప్పులు తెచ్చి కొట్టమంటారనితారు మా అప్పులు ఎంపీటీఓ దగ్గర కూడా డబ్బులు

చెప్తం గుమ్మస్తా చెప్తారు చక్ర అదే మన అనేది మరి రూపాయలు వెయ్యి రూపాయలు అండి వెయ్యి రూపాయలు మూడు వందల రూపాయలు కూలి టెస్ట్ వెయ్యి రూపాయలు పెట్టి ఏం చేయించుకోవాలి చెప్పండి బయటికి రాస్తాన్నారు టెస్ట్ అసలు గ్వా ఇప్పలం అయిపోయింది పంచాయతీ సెక్రేటరీ ఇంత పట్టించుకోలేదు లేదు అసలు ఏంటి ఊర్లో సమస్యలు ఏంటి ఈ చిన్న పిల్లగాడు చెప్పుకుంటా జారం చెప్పు గట్టిగా చెప్పు ఎప్పటి నుంచి రెండు రోజుల నుంచి పిల్లగాడికి చూడండి ఈ కూడా మొత్తం అందరం బయట